Y K T V Voice of Andhra అనే కొత్త కాన్సెప్ట్ని అయితే ముందుకు తెచ్చింది. అలాగా రోజు ఒక వివి- విభిన్న కాన్సెప్ట్స్ అయితే ముందుకు వస్తూ ప్రజల్లో వివిధ అభిప్రాయాలని తీసుకోవడమే ఈ కాన్సెప్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ రోజు కాన్సెప్ట్ ఏంటంటే విజయవాడ. విజయవాడ అనగానే ఏం గుర్తొస్తుంది అండ్ విజయవాడకున్న స్పెషాలిటీ ఏంటి? మనతో పాటు చాలా మంది అయితే ఉన్నారు మాట్లాడడానికి. ఒక్కొక్కరిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, what is the best thing about Vijayawada?
Prakasam Barrage is the best thing about Vijayawada and అమ్మవారు గుడి, some places like Gandhi statue and Ambedkar statue. ఇంకొన్ని టూరిజం స్పాట్స్ ఇంకా పెంచాలి, like rope ways in Kailasagiri, వైజాగ్లో ఎలా చేశారో అలాగా. So we have so many hills, no? మనం అలా డెవలప్ చేసుకోవచ్చు యాక్చువల్లీ. రివర్ రాఫ్టింగ్ అలా చేసుకోవచ్చు, ట్రెక్కింగ్స్ ట్రెక్కింగ్స్ క్యాంప్స్ కైలాసగిరి లాగా. ఒక అరకు ఎలాగా టూరిజం స్పాట్ లాగా ఇక్కడ కూడా అలాగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ actually good amount of students ఉన్నారు, because Vijayawada is the hub of the education. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే చదువుకున్నాం, since from my childhood. So maximum students ఇక్కడ నుంచే వెళ్తారు, చైతన్య అయినా నారాయణ అయినా. సో ఎనీ కాలేజ్, మెడికల్ కాలేజెస్లో కూడా ఇక్కడ మ్యాక్సిమం ఒక ఫైవ్ మెడికల్ కాలేజెస్ దాకా ఉన్నాయి. ఇంకా ఇంజనీరింగ్ అయితే చెప్పవసరం లేదు, చాలా ఉన్నాయి. So we need to grab that opportunity and adventure sports లాగా, ఏమైనా టూరిజం స్పాట్స్ లాగా చెప్పాను కదా, ఇలా రోప్ వేస్ అవి పెడితే ఇంకా అట్రాక్ట్ అవుతారు జనాలు. సో బాగుంటుంది.
విజయవాడ అంటే మొన్నటి వరకు కూడా ఈ ఎండలు ఎక్కువగా వచ్చేటువంటి సిటీ, లేకపోతే ఒక అభివృద్ధికి నోచుకోని సిటీ అనే ఒక భావం నాకు కూడా ఉండేదండి. అయితే ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో విజయవాడని క్యాపిటల్గా అనౌన్స్ చేశారో అప్పటి నుంచి ఆ ఐదు సంవత్సరాలు విజయవాడ చాలా బాగా డెవలప్ అయింది. అంతేకాకుండా మా కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులతోటి చంద్రబాబు గారు బాగా పరిపాలన చేయడం వల్ల ఇంకా డెవలప్మెంట్ అనేది ఇంకా ఎక్కువ స్పీడ్ అందుకోవాల్సిన అవసరం ఉంది. కాకపోతే వాళ్ళ ప్రయత్నం, వాళ్ళ శాయశక్తుల మానవ ప్రయత్నం చేస్తున్నారు. అయితే వీటన్నిటికంటే ముందు కూడా మొన్న ఈ మధ్య నాకు ఒక వాక్ ఒకటి చేశారు, విజయవాడ వాక్ ఒకటి మన ఏమని శివనాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో. దా దృష్ట్యా మనకు తెలిసింది ఏంటంటే క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరం నుంటే విజయవాడలో నివాసం వాళ్ళు ఉండేవి. అంటే విజయవాడ అప్పటి నుంచి ఆ సిటీ అప్పటి నుంచి సిటీ ఉంది. ఈ గుహలు కానీ, మొగలరాజపురం గుహలు కానీ, లేకపోతే ఉండవల్లి గుహలు కానీ, మొగలరాజపురం గుహలు మన భారతదేశంలోనే మొట్టమొదటి లేదా రెండవ గుహలు అనేది ఒక చరిత్రకారులు నిర్ధారణకు వచ్చారు. ఆ విధంగా మనం చూసుకుంటే కనుక విజయవాడ అనేది ఇప్పుడు ఈ మధ్య డెవలప్ అయింది కాదు, అతి పురాతనమైనటువంటిది. అదేవిధంగా మన మహాభారతంలో కూడా నా అర్జునుడు ఇక ఇక్కడే మన శివాలయం దగ్గర, మన విజయేశ్వర స్వామి ఆలయం దగ్గరే అప్పుడు జమ్మి చెట్టు ఉండేదని, ఆ జమ్మి చెట్టు మీద వాళ్ళు ఆయుధాలు దాచుకున్నారని చెప్పేసి ఆయుధాలు దాచుకుని ఆ వనవాసానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తూ మళ్ళీ ఆయుధాలు చేసి అక్కడ శివలింగం ప్రతిష్ఠ చేశారు. ఇలా చాలా ఉంది. మామూలుగా సాధారణ అటువంటి సిటీ కాకుండా విజయవాడ దాని చారిత్రక ప్రాశస్త్యం ప్రాశస్త్యం దృష్ట్యా అది ఇంకా ఎంతో అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అన్ని రా రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకి సమానమైనటువంటి దూరంలో ఉండటం వల్ల ఇంకా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. ఇంకా చేస్తారనే మాకు నమ్మకం కూడా ఉంది.
I love Vijayawada, అదే మన కార్పొరేషన్ వాళ్ళ slogan. Nobody can miss the greatness of Vijayawada. I'm from Chennai, but I have lived in Vijayawada for forty years. Vijayawada ఎంత ఫ్రెండ్లీ ప్లేస్ అంటే జనాలు friendly, everything is very good here. Life is very pleasant except for the summer heat. విజయవాడలో ఫుడ్ చాలా బాగుంటుంది. Lot of temples around Vijayawada. ఇంకా Krishna river.
Krishna Krishna river
విజయవాడని విజయవాడలో స్టే చేసేవాళ్ళు ఆ, విజయవాడని మర్చిపోలేరు.
Education
ఇంకెక్కడ వెళ్ళినా మర్చిపోలేరు విజయవాడ గురించి.
education hospitality
ఎడ్యుకేషన్కి మంచి centre, hospitality
very big
and and wholesale market,
అన్నిటికీ మధ్య railway పెద్ద
very big trading centre.
railway junction, railway our Vijayawada is great great
junction, మా కన్ కనెక్టివిటీ చాలా బాగుంటుంది. So Vijayawada is great. I person from different place, but ఇక్కడ నలభై సంవత్సరం ఉండి ఎక్స్పీరియన్స్ చేశాను. ఇప్పుడు ఒక చిన్న హాలిడే మా ఫ్రెండ్స్ని కలవడానికి వచ్చాను. అది గ్రేట్ మెమరీస్ నాకు. ఎట్లా నాస్టాలజిక్గా ఉంది అంత మెమరీస్ ఇక్కడ విజయవాడలో.
best place to live.
ఇక్కడ వచ్చిన తర్వాతనే పెళ్ళి అయింది, ఇక్కడ వచ్చిన తర్వాత బాబు పుట్టాడు. సో ఎడ్యుకే అంతా ఇక్కడే. So Vijayawada can never be forgotten.
Okay okay politically active.
Thank you.
Vijayawada Vijayawada అనగానే అందరికి ఇష్టమైనటువంటి ప్రాంతం. ఎందుకోసం అంటే ఒక peaceful city, growing city, educational hub, డెవలప్మెంట్కి ఇది ఒక చిహ్నం విజయవాడ అనగానే. ఎందుకోసం అంటే పక్కనే కృష్ణానది, ఆ పక్కనే పంట పొలాలు, ఒక బ్రహ్మాండమైనటువంటి సిటీ. అందుట్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కూడా ఇది ఒక ఒక మెట్టు లాంటిది, ఒక ప్రామాణికంగా ఒక ముఖద్వారం లాగా ఉంటుంది. అందరికీ ఇష్టమైనటువంటి ప్రాంతం విజయవాడ. విజయవాడలో అన్ని రకాల ప్రజలు జీవించడానికి అవకాశం ఉంది. ఎందుకోసం అంటే ఇక్కడ బాగా డెవలప్ అయినటువంటి rich rich people, poor people, middle class ఎవరైనా కూడా ఇక్కడ నివాసం చేయటానికి అనుకూలమైనటువంటి ప్రాంతం.
అయితే ఈ మధ్యకాలంలోనే ఇప్పుడిప్పుడే కొంచెం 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 ట్రాఫిక్ పెరుగుతూ ఉంది. ఈ ట్రాఫిక్ సమస్యని సాల్వ్ చేస్తే ఇంకా విజయవాడ పీపుల్కి ఇంకా బాగుంటుంది. అయినప్పటికీ ఇంత రిచ్గా ఉన్నటువంటి సిటీ అయినప్పటికీ కూడా కొన్ని ఫ్లైఓవర్స్ రావాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని కొన్ని ఫ్లైఓవర్స్ మధ్యలోనే ఆగిపోయినాయి. ఆ రామవరప్పాడు రింగు ఆ ప్రాంతం, ఆ కంటిన్యూషను కంటిన్యూషను ఈ బెంజ్ సర్కిల్ ప్రాంతాల్లో కూడా ట్రాఫిక్ ఒక్కోసారి ఆగిపోతూ ఉంటుంది. ఇవన్నిటిని కూడా చూసుకొని ఇంకొంచెం ఫ్లైఓవర్స్ పెరిగి ఫ్లైఓవర్స్ పెరిగి రాజకీయ నాయకులు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ కొద్దిగా ఇంకా సెట్ చేయాల్సి ఉంది. వాటర్ వర్షం వస్తే ఒకసారి బాగా గట్టిగా ఒక గంట సేపు వర్షం వస్తే కొన్ని కొన్ని ప్రాంతాల్లో నీళ్ళు నిలిచే ప్రా ఉన్నాయి కొద్దిగా, మళ్ళీ టూ త్రీ అవర్స్లో మొత్తం సెట్ అయిపోతుంది. అది కూడా లేకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని సెట్ చేసి ఫ్లైఓవర్స్ కానీ సెట్ చేయగలిగితే కొంతవరకు ఈ ట్రాఫిక్ సమస్య నుంచి మనం బయటపడవచ్చు. విజయవాడ చాలా అందమైనటువంటి ప్రాంతం, అందమైన సిటీ, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, గ్రోయింగ్ సిటీ. ఇది ఫ్యూచర్లో కూడా మన స్టేట్ గవర్నమెంట్ ఒక మూడు సిటీస్ని డెవలప్ చేయాలని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేశారు. కేంద్ర ప్రభుత్వం కూడా ప్రణాళికలో ఉంది. దాంట్లో వైజాగ్, విజయవాడ, తిరుపతి. ఈ విజయవాడకి మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
Vijayawada is famous and a center narrow for education institutions and good hospitals and food. These three are the important uh, aspects of Vijayawada. In addition to it, is a political hotbed. Uh, politics have born here, politics are brought up here, everything for politics. But people are, any people of any status, lower middle class, middle class, can, any status, they can live comfortably at Vijayawada. No problems, no communal troubles, nothing. Very peaceful, Vijayawada. We, I love Vijayawada.
నేను ఇక్కడే పుట్టి పెరిగాను, స్కూలింగ్ ఇక్కడే, కాలేజ్ ఇక్కడే, I went job కూడా ఆల్మోస్ట్ చుట్టుపక్కలే, మా ఊరు ఇది. బట్ పొలిటికల్గా సరైన లీడర్షిప్ లేదు దీనికి. There is no other city in India, three canals flows in city. They are nobody is taking care of them. Thousand క్రోర్స్తో దాన్ని చాలా బాగా చేయొచ్చు. రిటైనింగ్ వాల్స్ కట్టి బోటింగ్ చేయొచ్చు, ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు. There is a project report done by my colleague's friend, I mean daughter. It is known to Chandrababu Naidu garu. ఆయనకి ఎప్పుడు తీరితే అప్పుడు చేస్తారు, అంతే, అంతకంటే ఏం లేదమ్మా. చంద్రబాబు నాయుడు గారికి తెలిసింది ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్. అమ్మాయి బీఈ ఆర్కిటెక్చర్ చదివింది, అమ్మాయి చేసింది. నా కొలీగ్ రిటైర్డ్ ఎస్సీ. ఎందుకంటే ఏం చెప్తాం, మంచి ఊరు, మంచి place, livable place, cost of living cheap, everything is available here. పొలిటికల్గా అంటే మంచి లీడర్షిప్ ఎప్పుడూ లేదు ఆఫ్టర్ టీవీఎస్ చలపతిరావు గారు.
ఇప్పుడు మన విజయవాడ అనేది ఒక గర్వకారణం. విజయవాడ అనే పేరు కానీ, విజయవాడ పేరులో కానీ ఒక మనం ఆ పేరు చెప్పంగానే మాకు ఒక రకమైన గర్వం అన్నమాట మనం విజయవాడ అనే పదంతో. మేము గత యాభై సంవత్సరాల నుంచి, సుమారు యాభై ఐదు సంవత్సరాల నుంచి విజయవాడతో టచ్లోనే ఉన్నాము. గత యాభై సంవత్సరాల నుంచి విజయవాడలోనే ఉంటున్నాము.
విజయవాడ అనేది ఈరోజు ఈ రకంగా డెవలప్ అవ్వటం అనేది మన కళ్ళ ముందు గ్రాడ్యువల్ స్లోగా గ్రాడ్యువల్గా డెవలప్ అవుతూ వచ్చింది. మొదట మొదటి నుంచి కూడా విజయవాడ అనేది మన సౌత్ ఇండియాలో పెద్ద రైల్వే కూడలి. దాని మూలాన కూడా విజయవాడ ఆల్ ఆల్ ఇండియా లెవెల్లో కూడా కొంచెం పేరున్న టౌను. అలాగే రెండు విజయవాడ అనేటప్పటికీ మనకు గుర్తొచ్చేది ప్రక్కన కృష్ణానది, జీవనది. ఆ కృష్ణానది కృష్ణానది మీద ప్రకాశం బ్యారేజీ అనేది, తర్వాత విజయవాడలో ప నుంచి ప్రవహించే పంట కాలువలు, అలాగే పైన కొండ మీద దుర్గమ్మ, ఇవన్నీ విజయవాడకి ముందు ప్రాముఖ్యం ఉన్న విషయాలు. తర్వాత విజయవాడలో డెవలప్ అయినట్లు గాంధీ హిల్ ఒకటి తర్వాత డెవలప్ చేశారు. అట్లాగే మన మ్యూజియం ఒకటి ఉంది ఇక్కడ బందర్ రోడ్లో, ఆ మ్యూజియం ఒకటి. ఈ మధ్య రీసెంట్గా పీడబ్ల్యూ గ్రౌండ్లో అంబేద్కర్ విగ్రహాన్ని కూడా పెట్టారు. ఇలా విజయవాడ డెవలప్ అవుతూ వస్తుంది. దాంతోపాటే కూడా తర్వాత మన రాష్ట్రం విడిపోయి ఇక్కడ ప్ర ప్రత్యేకంగా మనం విజయవాడ పరిపాలన విజయవాడ రావటం, తర్వాత విజయవాడ దగ్గరలోనే అమరావతిని మనం రాష్ట్ర రాజధానిగా ఎన్నుకోవటం, అక్కడ డెవలప్మెంట్ జరిగే డెవలప్మెంట్స్ అన్నీ కూడా విజయవాడకి ఒక విజయవాడ ఒక ముఖద్వారం లాగా ఉంది అమరావతికి. ఎవరు వచ్చినా విజయవాడ విజయవాడ వెళ్ళ వెళ్ళటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి విజయవాడ అనేది మనం ఎంతో ప్రాముఖ్యమైన టౌను. మన ఆంధ్రప్రదేశ్లో వాణిజ్యపరంగా కొంత మామూలుగా ఇక్కడ లోకల్ వాణిజ్యం అన్నీ కూడా సెంటర్ పాయింట్ ఇది కాబట్టి ఇక్కడ జరుగు అన్నీ జరుగుతూ ఉంటాయి అన్ని రకాలుగా కూడా. తర్వాత ఇక్కడ రాజకీయ నాయకులకు కూడా విజయవాడ కానీ కృష్ణా జిల్లా కానీ ఎంతో ప్రాముఖ్యం ఉన్న ప్రదేశం. ఎంతోమంది జ్ఞాన చదువుకున్నవారు, విజ్ఞానవంతులు కూడా ఈ కృష్ణా జిల్లా నుంచి ముఖ్యంగా ఈ విజయవాడ ద్వారా పైకి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. రాజకీయంగా కూడా మన మహానుభావుడు డాక్టర్ కేఎల్ రావు గారు ఇక్కడ విజయవాడ నుంచి ఎంపీగా వెళ్ళి మినిస్టర్ అయ్యి నీటిపా కేంద్ర నీటిపారుదల శాఖ మాత్యులు అయ్యి ఎన్నో ప్రాజెక్టులు కట్టారు. అటువంటి ప్రాంతం ఇది. ఇంకా విజయవాడ అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. కాకపోతే కొంచెం రిజర్వ్డ్ ప్రాంతం అభివృద్ధి చెందుతానికి చుట్టూ కొన్ని ఇబ్బందులు ఉండటం మూలాన స్లోగా డెవలప్ అవుతుంది. భవిష్యత్తులో ఇంకా కొన్ని సౌకర్యాలు రావాలి విజయవాడ సిటీకి. ప్రభు ప్రభుత్వం వారు వీలైనంతవరకు బాగానే చేస్తున్నారు. ఇంకా కొంత డెవలప్మెంట్కి కూడా అవకాశం ఇవ్వాలి. చేస్తూ ఉంటే బాగుంటుంది ఇంకా.
ఆ, విజయవాడ అనేది మన రాష్ట్రంలో చాలా సెంట్రల్గా లొకేటెడ్ ప్లేసు. తర్వాత కృష్ణానది ఒడ్డున ఉంది. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఇక్కడ. తర్వాత ఇది అమ్మవారి దేవాలయం ఏంటి, ఇవన్నీ కూడా ఇంక ఇక్కడే ఉన్నాయి. తర్వాత పంటల పంటను కూడా విజయవాడ పరిసరాలంతా కూడా చాలా చాలా సుసంపన్నమైన పంటలు పండుతాయి ఇక్కడ. పొలిటికల్గా కూడాను తరతరాల నుంచి కూడాను మన విజయవాడలో మహానాయకులందరూ కూడా చాలా చాలా ఇది అభివృద్ధి చెంది చాలా పైకి వచ్చారు. వాళ్ళు స్టేట్ని కూడాను తర్వాత ఈ సెంట్రల్ గవర్నమెంట్లో కూడాను మంచి పొజిషన్లో ఉన్నారు. తర్వాత విజయవాడ అనుకునేది మన రా రాజధానిగా వాళ్ళు బాగా బాగా నిర్ణయించారు. అన్ని ప్లేస్లకి సెంట్రల్ ప్లేస్ అనమాట. అన్ని స్టేట్ అన్నిటి కూడా చాలా సెంట్రల్ లొకేటెడ్. తర్వాత ముఖ్యంగా మనకి రాజధాని కావాలంటే వాటర్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వాటర్ చాలా ఉంది కాబట్టి ఆ వాటర్ ఫెసిలిటీస్ వల్ల ఇక్కడ రాజధాని ఇది అమరావతి గ్యారంటీగా కూడా ఇంకా అది అభివృద్ధి చెందుతుంది. స్టేట్లో ఇది విజయవాడ ఇది అభివృద్ధి చెందితే తర్వాత ఇప్పుడు అన్ని స్టే ఇంక అన్ని యొక్క పట్టణాలు కూడా ఆటోమేటిక్గా దా దానికి అభివృద్ధి చెందుతాయి అనమాట. ఇక్కడ విజయవాడ ఎడ్యుకేషన్ కానీ మెడికల్ కానీ ఒక హబ్ అనమాట ఇది. అండ్ తర్వాత ట్రాన్స్పోర్టేషన్ రైళ్ళు కానీ, తర్వాత బస్సు సర్వీస్ కానీ, తర్వాత ఫ్లైట్ సర్వీస్ కానీ, గన్నవరం నుంచి ఫ్లైట్ సర్వీస్ కానీ చాలా చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ దొరికే వాటర్ కూడా చాలా మంచి వాటర్, ఫుడ్ కూడా చాలా మంచి ఫుడ్. ఇక్కడ విజయవాడకి మించింది లేదు. మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడ సెంట్రల్ లొకేటెడ్ ఫుడ్ ఆహారం కాబట్టి చీప్ అండ్ బెస్ట్గా బాగా బాగా దొరుకుతుంది. ఇక్కడ అంతా విద్యావంతులు చాలామంది ఉన్నారు. తర్వాత ఇండస్ట్రియలిస్ట్ కూడా చాలామంది ఉన్నారు. మన విజయవాడ హబ్ లాంటిది అనమాట. స్టేట్ ఏంటి కంట్రీ లెవెల్లో కూడాను మన వాళ్ళు చాలా ఇండస్ట్రీస్ పెట్టేసేసి చాలా చాలా దా దాన్ని అభివృద్ధి చేసేసి తర్వాత విద్యాపరంగా కానీ అన్ని విధాలుగా కానీ చాలా చాలా ఇది అభివృద్ధి చేశారు. అందుకని విజయవాడ అనుకునేది చాలా చాలా సెంట్రల్లీ లొకేటెడ్, చాలా మంచి పొజిషన్ అనమాట. దానికి మించింది లేదు.
పురాణికంగా నుంచి కూడా ప్రసిద్ధి చెందింది. జియోగ్రాఫికల్గా కూడా చాలా స్ట్రాటజిక్ ప్లేస్లో ఉన్నది. ఎంత స్ట్రాటజిక్ ప్లేస్లో ఉంటే ఒక పక్క కృష్ణా రివరు, కొండలు, తర్వాత మరి నార్త్ సౌత్కి మరి కామన్ పాయింట్ ఇది. రైల్వేస్కి చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. మరి చాలా కాలం ఇది థర్డ్ లార్జెస్ట్ ప్లాట్ఫామ్ ఉన్నటువంటి సిటీగా కింద ఇదివరకు ఉండేది. అటువంటి అది ఇప్పుడు అన్ని విధాలా చాలా పెరుగుతుంది. ఒకప్పుడు పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరంలో కేవలం ఆరు వేల జనాభా, పదివేల జనాభా ఉండేటువంటి విజయవాడ ఇప్పుడు ఇప్పుడు పదిహేను లక్షలకి వెళ్ళిపోయింది. దీనికి కారణం అంటే వెనక ఉన్నటువంటి ల్యాండ్స్ చాలా ఫెర్టైల్ ల్యాండ్స్, ఉండే ప్రజలు కూడా ఎంటర్ప్రైజింగ్ పర్సన్స్ ఎంటర్ప్రైజింగ్ పర్సన్స్ ఉండటంతో అనేకమైన కొత్త కొత్త విషయాలను కూడా ఆకలింపు చేసుకొని ఆచరణలు పెట్టి ముందుకు వెళ్ళేటువంటి తత్వం ఉన్నవాళ్ళు కాబట్టి దాని మూలంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా చాలా అభివృద్ధి చెందుతూ వచ్చినాయి. తర్వాత ఇండస్ట్రియల్గా ఎప్పుడు కూడా పెద్దగా అభివృద్ధి చెందలేదు, కానీ ట్రాన్స్పోర్ట్ హబ్ ఇది.
కాబట్టి ట్రాన్స్పోర్ట్ హబ్ అనేప్పటికి కాబట్టి ఇక్కడ లారీలు, తర్వాత ఒక ఆటో నగరు ఏర్పడినాయి. చిన్న చిన్న ఇండస్ట్రీస్ తప్పితే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ లేవు. మొట్టమొదటి నుంచి విజయవాడ అది స్ట్రాటజిక్గా జగ్రాఫికల్గా నుండి ఇంపార్టెంట్ మూలంగా వ్యాపార సంబంధమైన విషయాలు చాలా పెరిగింది. ఆ వ్యాపారం మూలంగా ఎంతో పెరిగింది. ఇవాళ విశాఖపట్నంలో ఉన్నటువంటి ఏజెన్సీస్ కూడా హెడ్ క్వార్టర్స్ విజయవాడలో ఉంటాయి. కారణం ఏంటంటే చిన్న ప్రాంతం అయినప్పటికీ కూడా చాలా మంచి మంచి కనెక్టివిటీ ఉండటంతో ఎక్కడికి ఈ విజయవాడ నుంచి ఏ ప్రాంతానికి ఎక్కడికి సరుకు పంపించాలన్నా సరే చాలా త్వరగా స్పీడ్గా వెళ్ళిపోతుంది. దాంతో దీని యొక్క స్ట్రాటజిక్ ఇంపార్టెన్స్ ఉన్నది. పొలిటికల్గా కూడా విజయవాడ మొట్టమొదటి నుంచి కూడా కేవలం పార్టీని సపోర్ట్ చేసే తత్వం కాకుండా పార్టీని క్వశ్చన్ చేసే టైప్ వీళ్ళు. అందుకని మొట్టమొదటి చాలా కాలం కమ్యూనిస్టుల చేతిలో ఉండేది, ఆ ప్రాబ్లం ఎక్కువ ఉండేది. ఆ కమ్యూనిస్ట్ ప్రాబ్లం తగ్గిపోయిన తర్వాత ఇవాళ పరిపాలనకి అను అనుబంధంగా చక్కగా ముందుకు వెళుతున్నారు. ఇది ఈనాడు వచ్చిన పరిస్థితులు ఏంటంటే పక్కనే ఉన్నటువంటి క్యాపిటల్కి అందుబాటులో ఉంది, హైవే మీద ఉన్నది, ఏది విజయవాడ విజయవాడ ఎయిర్పోర్ట్ ఉండటంతో ఏది ఉన్నప్పటికీ కూడా విజయవాడ నుంచే మాత్రం వెళ్ళాలంటే ఆస్కారం ఉన్నది. అంత ఇంపార్టెంట్ విజయవాడ ఉంది కాబట్టి విజయవాడ ఫ్యూచర్లో కూడా ముందుకు వెళుతుంది. పొలిటికల్గా కూడా స్టెబిలిటీ ఉన్నది. అందుకని చక్కటి పరిస్థితులు ఉన్నాయి. నైసర్గికంగా వాటర్ ప్రాబ్లం లేదు. ఏ రకంగా ఏ రకంగా చూసినప్పటికీ అన్ని అన్ని రకాల వసతులు వనరులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. కాబట్టి చక్కగా ఉన్నది. అది ముందు ఇంకా ముందు ముందుకు వెళ్తున్నాను కోరుకుంటున్నాను.
విజయవాడ అంటే విజయుడి పేరు మీదుగా వచ్చింది విజయవాడ. విజయుడు అంటే అర్జునుడు. బెజవాడ దీని పూర్వం పేరు. బ్లేజువాడ, ఎండలు విపరీతంగా కాసి ఆ బ్లేజువాడ అనే పేరు వచ్చింది. అది నిదానంగా మారి ఇట్లా విజయవాడ రూపాంతరం చెందింది. ఒక ఒక యాభై సంవత్సరాల క్రితం బెజవాడ అని ఎక్కువగా అనేవాడు, రాసి కూడా ఉండేవి చాలా చోట్ల. సరే, మామూలుగా అందరికీ తెలిసిన విషయమే, అన్ని కనెక్టివిటీస్ ఉండేవి. ఢిల్లీకి ఉంది, కలకత్తాకు ఉంది, మెడ్రాస్కు ఉంది, బెంగళూరుకు ఉంది, రైల్వే, రోడ్డు అన్నీ ఉన్నాయి, ఫ్లైటు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ అమరావతి కూడా వచ్చేటప్పటికి విజయవాడకి మంచి మెరుపు వచ్చింది. చాలా డెవలప్ చేస్తున్నారు, చాలా డెవలప్. పూర్వం విజయవాడ అంటే ఒక పెద్ద పల్లెటూరు లాంటిది. పూర్వం పంతొమ్మిది వందల పదిలోను పంతొమ్మిది వందల ఐదులోను పదివేలు జనాభాతో ఉండేదంట విజయవాడ. అక్కడ ఆ కనకదుర్గమ్మ గుడి అమ్మటే, ఆ ఒడ్డెమ్మటేనే ఆ రెండు రోడ్లు ఇప్పుడు బ్రాహ్మణ వీధి అని పిలుస్తారు. ఎందుకంటే దేవాలయానికి బ్రాహ్మలు, అర్చకులు వాళ్ళు అవసరం కాబట్టి వాళ్ళ బతుకు తెరువు కోసం వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ రెండు మూడు వీధులు తప్పితే ఇటంతా ఏదో అక్కడక్కడ ఉండేవి. అంతా పదివేలు జనాభా. అలాంటిది ఇవాళ పదిహేను లక్షలకు వెళ్ళింది, పదివేలల్లా. అలా అభివృద్ధి చెందిన జనాభా. దీనికి చుట్టుపక్కల బ్రహ్మాండమైనటువంటి కొండలు, అందమైనటువంటి కొండలు, తర్వాత కృష్ణానది, మరి బ్రిడ్జీలు, బ్యారేజీలు, ఇవన్నీ ఏర్పాటుతోటి చాలా వైభవంగా కనపడతా ఉంటుంది. మంచి డెల్టా ఉంది కృష్ణాకి పక్కన. తర్వాత వెట్లాండ్, మెట్ట మెట్ట ప్రాంతం కూడా ఉంది. ఈ కృష్ణానదికి ఉన్నటువంటి ఈ కాలువల వలన పండే పంట ప్రాంతం మంచి నల్లరేగడి నేలలతోటి ఎప్పుడూ కూడా చక్కని పంటలు పండుతూ ఇక్కడ జనం ఏనాడు నూట డెబ్బై ఐదు సంవత్సరాల నాడు ఎప్పుడు ఆనకట్ట కడితే ఆనాటి నుంచి వరన్నం తింటూ బ్రహ్మాండంగా డెవలప్ అయిపోయారు. వైజ్ఞానికంగా, విజ్ఞానపరంగా, తర్వాత వ్యాపార పరంగా అలా డెవలప్ అయిపోయి వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చి ఈ విజయవాడని అనేక రకాలుగా అభివృద్ధి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి విజయవాడ ఇది. విజయవాడలో అనేక రకాలైన ఎడ్యుకేషన్ సెంటర్స్, విద్యా రంగం ఇదివరకు పూర్వం గుంటూరు ఎక్కువగా ఉండేది, అలాంటిది విజయవాడకు మారిపోయింది. అది కూడా ఈ సిద్ధార్థ ఇన్స్టిట్యూట్ మొదలుపెట్టినాక దాంతోపాటు అన్నీ వరుసనే వచ్చేసినాయి. అట్లా విద్యారంగంలో ప్రముఖులు, మంచి మంచి హాస్పిటల్స్ వచ్చేసినాయి. అన్ని రకాలుగా కూడా ఒక రకంగా చెప్పాలి అంటే చాలా తొందరగానే అభివృద్ధి చెందుతుంది. కాకపోతే ఒక్క చిన్న ఇబ్బంది ఉంది. ఇటేమో కృష్ణానది, అటేమో బుడ బుడమేరు పరివాహక ప్రాంతం ఉంది. అందుకని తొందరగా డెవలప్ అవడానికి కొంచెం ఇటే తూర్పు వైపు బాగా డెవలప్ అవుతుంది, కంకిపాడు దాకా వెళ్ళిపోయింది. ఇప్పుడు బుడమేరును కూడా అరికడుతున్నారు. ఇటేమో బ్రిడ్జీలు బ్యారేజీలు కట్టేసేసి ఇటు కూడా వెళ్ళిపోతుంది. అలా తర్వాత అసలైన చెప్పుకునేది దేశంలో అతిపెద్ద మంచి పేరున్నటువంటి దేవాలయం కనకదుర్గ అమ్మవారి దేవాలయం ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో రెండో పెద్ద దేవాలయం, మొదటిదేమో తిరు తిరుపతి అనుకోండి. అలాంటి దేవాలయం, ఆ దేవాలయం కూడా చాలా అభివృద్ధి చెందింది ఇప్పుడు. ఇది వరకు ఊరికి నేను మెట్లు ఎక్కిపోయేవాళ్ళు, దానికి రోడ్డు వేశారు. రాబోయే రోజుల్లో లిఫ్ట్లు రావచ్చు, ఇంకొక రకమైనటువంటి అనుకూలమైన పరిస్థితులు రావచ్చు. తర్వాత కాటేజీలు కట్టబోతున్నారు. తిరుపతిలాగా ఇక్కడ యాత్రికులు ఉండి దర్శనాలు చేసుకుని ఉండే పరిస్థితులు కూడా వస్తున్నాయి. అట్లా అతి పెద్ద దేవాలయం, అభివృ మంచి రైల్వే స్టేషను, ఆసియాలో బస్ స్టాండ్ రెండో రెండో పెద్ద బస్ స్టాండ్ కింద లెక్క, అలాంటి బస్ స్టాండ్ ఉందండి నెహ్రూ బస్ స్టేషన్.
చూశారు కదా విజయవాడ ప్రాముఖ్యత, విశిష్టత, అలాగే విజయవాడ చరిత్రను కూడా ప్రజలు ఎంత చక్కగా చెప్పారో. విజయవాడ అంటే వారికి గుర్తొచ్చేది అమ్మవారు, ఎడ్యుకేషన్ హబ్, పొలిటికల్ హబ్ అని వివిధ భిన్నాభిప్రాయాలతో అయితే మనకి వ్యక్తపరిచారు. ఇది ఈరోజు Voice of Andhra. Stay tune. Video journalist వెంకట్తో Bindu, Y K news, Vijayawada.